గుడ్ మార్నింగ్ అండి. యాక్చువల్గా మళ్ళీ ఇవాళ ఇంకొక వీడియో చేస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే రింకిల్ సిరమ్ అండి. రింకిల్ సిరమ్ మీకు కనిపిస్తోందా అందరికీ? దీని మూలంగా ఏమవుతుందంటే కళ్ళ కింద రింకిల్స్ అన్నీ కూడా పోతాయి. నాకు చాలా రింకిల్స్ వచ్చాయి, ఇదంతా కూడా డార్క్ సర్కిల్స్ వచ్చాయి, అన్నీ పోయినాయండి నాకు. 4 మంత్స్ నుంచి వాడుతున్నాను. అంటే నేను రెగ్యులర్గా వాడను, ఇది వీక్లీ ట్వైస్ థ్రైస్ వాడతాను. రాత్రిపూట పెట్టుకుంటాను, పోతున్నాయి, రోజు పోయినాయండి, చాలా పోయినాయి, అసలు లేవు, జీరో అన్నట్టు. ఓకేనా? ఇవి ఇంకా నాకు ఏజ్ కాబట్టి 54 ఇయర్స్ కాబట్టి ఈ ఎలాగో వస్తుంది, కానీ మొత్తం పోయినాయండి. తర్వాత అలాగే వైట్నింగ్ సిరమ్ ఒకటి వాడతాను నేను. ఈ వైట్నింగ్ సిరమ్ వాడతాను. ఈ వైట్నింగ్ సిరమ్ రోజు రాత్రిపూట కంపల్సరీగా వాడతాను. సాఫ్ట్ అయిపోయిందండి స్కిన్, చాలా బాగా అయిపోయింది. ఓపెన్ పోర్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి చూడండి. తర్వాత చాలా సాఫ్ట్గా, అసలు నేను మొహానికి ఏ విధమైన మేకప్ కానీ పౌడర్ కానీ ఏం రాసుకోలే, ఓన్లీ ఇదొక్కటే రాసుకుంటాను నైట్ పూట. పొద్దున్న మాయిశ్చరైజర్ రాసుకుంటాను. వీళ్ళదే మాయిశ్చరైజర్ ఉంది, అది రాసుకుంటాను. అది అయిపోయింది ప్రస్తుతం నా దగ్గర, కాబట్టి నేను అది మీకు చూపించట్లేదు. Box moisturiser, day moisturiser, night moisturiser ఉంది, రెండు రాసుకుంటానండి. ఇది ఎవ్రీడే మార్నింగ్ స్నానానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెట్టుకుంటా, నైట్ అంతా పెట్టుకుంటాను. కాబట్టి చాలా అసలు అంటే పెటల్స్ అఫెల్ అయిపోయి పెటల్గా స్మూత్ అయిపోయిందండి నా స్కిన్. రెండవది, నాకు బాగా మెనోపాజ్ వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ మొత్తం అన్వాంటెడ్ హెయిర్ వచ్చిందండి. ఆ అన్వాంటెడ్ హెయిర్ ఇప్పుడు కరెక్ట్గా నేను 4 మంత్స్ నుంచి అన్వాంటెడ్ హెయిర్ది అంటే పౌడర్ దొరుకుతుంది, నేను దీన్ని ఒక డబ్బాలో వేసుకుని పెట్టుకుంటున్నాను. ఇది ఆవిడ డబ్బా కాదు, ఆవిడ పౌడర్ ప్యాకెట్ ఇస్తారు. 100 గ్రామ్స్ ప్యాకెట్ కొనుక్కుని నేను దీన్ని రోజు రోజ్ వాటర్తో కలుపుకొని పెట్టుకుంటా, ఉంచుకుంటా. ఇందులో ఇది రోజు అప్లై చేసుకుంటాను. ఇక్కడ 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 ఇవన్నీ పోయినాయండి. ఇక్కడ అసలు లేవు హెయిర్స్ అసలు లేవు. చూడండి, మీకు బాగా దగ్గరగా కనిపిస్తుంది. ఇక్కడ మాత్రం ఒక 10 అలా చిన్న చిన్న సన్న వెంట్రుకలు ఒక 10 ఉన్నాయి. ఇక్కడ ఒక 10 ఉంటాయి, ఇక్కడ ఒక 7-8 ఉంటాయేమో అంతే. ఇది నేను 4-5 మంత్స్ నుంచి వాడుతున్నానండి. ఒక 40 డేస్లో 1 మంత్లో రిజల్ట్ రాదు. మీరు నెమ్మదిగా రోజు అప్లై చేసుకుంటే, దీన్ని కూడా నేను రోజు వాటర్లో కలిపి అప్లై చేసుకుంటా. ఎందుకంటే మామూలు వాటర్లో కలిపితే బూజు వస్తుందేమో అని నాకు భయం, అందుకని నేను రోజు వాటర్లో కలుపుకుంటా. ఇలా పెట్టేసుకుంటా, మీకు చూపిస్తాను ఉండండి ఒక నిమిషం. ఇదిగోండి, ఇట్లా ఇలా పెట్టుకుంటా. ఇలా పెట్టుకుని ఇది మొహానికి అప్లై చేసేసుకుంటే, మూతి మీద గడ్డం కింద అంతా అప్లై చేసేసుకుంటే మొత్తం అన్వాంటెడ్ హెయిర్ అంతా కూడా రిమూవ్ అయిపోయిందండి నాకు. ఇది ఏ ప్రమోషన్ వీడియోనో ఏదో ఆవిడ చెప్తే నేను చేసిన వీడియో కాదు. అలాగే నేను ఇంకొకటి కూడా తీసుకున్నాను. ఇదేంటంటే నా ఐబ్రోస్ అన్నీ వైట్ అయిపోయినాయండి.
వైట్ అయిపోతుందో నేను ఈ ఐబ్రోస్కి పెట్టుకుంటా. పెట్టుకుంటే బ్రౌన్ అయినాయండి ఐబ్రోస్. చూడండి, ఎక్కడ వైట్ హెయిర్ అనేది లేదు. ఇది కూడా ఒక 4-5 మంత్స్ నుంచి వాడుతున్నా. అంతా బ్రౌన్ అయినాయి, బ్లాక్గానే ఉన్నాయి, అసలు కనిపిస్తలేవు. అప్పుడప్పుడు నా హెయిర్ కూడా వైట్ అయిపోయింది. మామూలుగా అయితే హెన్నా పెట్టుకుంటా, ఇండిగో పౌడర్ పెట్టుకుంటా. అప్పుడప్పుడు ఏం చేస్తానంటే ఎక్కడైనా 1-2 వెంట్రుకలు ఉంటే ఇది వెంట్రుకలకు పెట్టుకుని వెళ్ళిపోతాను, ఇది పెట్టుకుని వెళ్ళిపోతాను. అప్పుడే బ్లాక్ అవుతుంది. అర్థమైందా? అదొకటి చేశానండి. ఇంకొకటి ఇది మంగు మచ్చల పొడి అండి. ఇది నాకు మంగు మచ్చలు లేవు, మా వారికి ఉన్నాయి, వారికి పెడుతున్నా. చాలా లైట్ అయిపోయినాయండి. ఆయన కూడా 2-3 నెలల నుంచి పెడుతున్నాను, చాలా లైట్ అయిపోయినాయి. మంగు మచ్చల పొడి ఇది. అర్థమైందా అండి? తర్వాత వీడి దగ్గర నేను సోప్స్ తీసుకున్నా. యాక్చువల్గా ఆ సోప్స్ ఎలాగంటే ఇట్లా ఇలా ఉన్నాయి సోప్స్. ఇవి నురుగు రావు, కానీ మీరు లూఫాతో కనుక అప్లై చేస్తే నురుగు వస్తుంది. ఇవి బాగా న్యాచురల్ సోప్స్, చాలా బాగున్నాయి కాబట్టి తెప్పించుకోండి. చాలా లో కాస్ట్ కూడా. నేను వేరే వెబ్సైట్లలో చూసినప్పుడు చాలా కాస్ట్ ఉన్నాయండి, 350, 450, 550, 750 అలా ఉన్నాయి. కానీ ఇవి చాలా కాస్ట్ తక్కువ. 4 రకాల సోప్స్ తెప్పించుకున్నా, 2 అయితే వాడేసా, ఇంకా ఇక 2 ఉన్నాయి. 2 సోప్స్ కూడా ఇవి ఇట్లా ఇందులో ప్యాకింగ్లో ఉంటాయి. అర్థమైందండి? ఒకటి గోట్ మిల్క్ సోపు, ఇంకొకటి హనీ సోపు. ఇవి రెండు ఏదో వైట్ సోప్స్ లాగా ఉన్నాయండి. ఈ సోప్స్ అన్నట్టు ఇవి కూడా తెప్పించుకోండి, చాలా బాగున్నాయి. అందరికీ కూడా ఇది వాడుకోమని నేను చెప్తున్నా. హెయిర్ ఆయిల్ అయితే ఎస్పెషల్లీ చాలా చాలా బాగుంది. ఇంకా నేను సిరం తెప్పించుకోలేదు, హెయిర్ సిరం తెప్పించుకొని అది కూడా వాడిన తర్వాత, హెయిర్ సిరం ఒకటి, హెయిర్ షాంపూ ఒకటి వాడిన తర్వాత మళ్ళీ దాని రివ్యూ కూడా పెడతానండి. Thank you అండి. అందరూ కూడా నేను ఎందుకు చేస్తున్నాను అంటే, నేను ఒక ప్రైవేట్ స్కూల్ ప్రిన్సిపల్ అండి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నానంటే అందరూ దీనివల్ల లాభం పొందాలి అని. మనం ఈ అన్వాంటెడ్ రేజర్కి వెళ్ళామంటే సిట్టింగ్కి 3000 తీసుకుంటారు. 10 సిట్టింగ్లు అంటారు, కానీ 10 సిట్టింగ్లకి కూడా తగ్గదండి అది. ఖచ్చితంగా దీంతో బాగా రాలిపోతుంది. ఓకేనా? అన్వాంటెడ్ హెయిర్ అయితే ఎస్పెషల్లీ తెప్పించుకోండి. అలాగే ఇక్కడ కూడా వైట్ అయిపోతే దీనికి కూడా తెప్పించుకోండి. ఈ ఐబ్రోస్ చాలా బ్లాక్ అయిపోయినాయి నాకైతే. ఓకేనా అండి? Thank you అండి. Thank you so much.
చూశారు కదండి, ఈ ప్రైవేట్ స్కూల్లో వర్క్ చేసే ప్రిన్సిపాల్ గారు ఎంత సిన్సియర్గా మా ప్రోడక్ట్స్ అన్నీ పద్మాస్ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత ఎంత చక్కగా రివ్యూ అనేది పంపించారు. ఆవిడ మాటల్లోనే మీరు విన్నారు కదా. మీకు కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని పెడితే చాలండి, మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్లో పెట్టడం జరుగుతుందండి. మీకు కావాల్సినవి ఆ లిస్ట్లో చూసి మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు వెంటనే కొరియర్ ద్వారా మీ ఇంటికి వచ్చేస్తాయి.